కాబట్టి అసలు తలెత్తేవాడు లేడు. ఒకవేళ తల ఎత్తుతాడా ఎవడైనా? నేనున్నా. అర్జునుడైతే వెళ్ళి యుద్ధం చేసిన తర్వాత తెలిసింది, నేనైతే అంతవరకు అక్కర్లా, నా పేరు చాలు. అది అతిశయం. కాబట్టి తలెత్తేవాడెవడయ్యా నీకు? జగతింకల నృపతులెల్ల జనవరా నీకిమ్ముగ వశవర్తులు కావున. ఈ జగత్తులో ఉన్నటువంటి రాజులందరూ నీకు వశవర్తులే, ఎదురు తిరగగలిగిన వాడెవరు? కాబట్టి అసలు నీకు ధర్మరాజుకి పోలికేమిటి? ఏ కారణం చేత పాండవుల యొక్క గొప్పతనాన్ని ఒప్పుకోలేడు. పొర్రపాటునైనా సరే దుర్యోధనుడైనా ఎప్పుడైనా ఆ ధర్మరాజు గారిలే చెయ్యాలని ఉంది అన్నాడో నీకు ఆయనకి పోలికేమిటని మొదలెడతాడు. ఆ మాత్సర్యం అలా ఉండిపోయింది. అది నిజానికి కర్ణుడు అలా ఉండకపోతే, అందుకే కర్ణుడు లేని భారతం లేదు అనడానికి కారణం అదే. కర్ణుడు అలా మాట్లాడి ఉండి ఉండకపోతే ఎక్కడైనా కురుపాండవులు దగ్గరయ్యే అవకాశం ఏర్పడి ఉంటే ఇక భారత యుద్ధం లేదు, అసలు భారతం నడవదు. ఆయన ఒక అద్వితీయమైన పాత్ర పోషించాడంతే. కాబట్టి రాజసూయం చెయ్యి, అభ్యంతరం ఏమిటి? పరమ సంతోషం. ఇప్పుడు ఋత్విక్కుల్ని పిలిచి మాట్లాడాలి కదా, రాజసూయం ఏమిటి, ఎన్ని రోజులు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, పందిళ్ళు ఎక్కడ వెయ్యాలి, యాగశాల ఎక్కడ కట్టాలి, ఎవరెవరికి ఆహ్వానం చెయ్యాలి, ఎంతమందిని పిలవాలి, ఎంతమందికి భోజనాలు పెట్టాలి. ఏదో ఇంట్లో చిన్న కార్యక్రమం అంటేనే మనం ఇంటి బ్రహ్మస్థానానికి కబురు చేసి అదంతా కావలసిన సంభారాల జాబితా అంతా తెప్పించుకుని ఓ నమ్మకస్తుడైన వ్యక్తికి ఆ జాబితా ఇచ్చి ఇందులో ఉన్నవన్నీ కొంచెం తీసుకురండి అని చెప్పి, ఇంకా నమ్మకమైన వ్యక్తికి ఇచ్చి ఇవన్నీ కాస్త అందిపుచ్చుకురావడానికి ఆ సమయానికి ఆ క్రతువులో అక్కడ ఉన్నవి అందించడానికి తగిన ఏర్పాట్లు చెయ్యమని అప్పచెప్పి ఇది చేసుకుంటాం కదా. మరి రాజసూయం అంటే చేసుకోవద్దు, చేసుకోకుండా ఎలా కుదురుతుంది? అందుకని ముందు ఆ ఋత్విక్కులలో శ్రేష్ఠుడైనటువంటి వాడిని పిలిచాడు. పిలిచి ఆయన్ని అడిగాడు, నేను రాజసూయం చేద్దాం అనుకుంటున్నాను, ఎలా ఏమిటి నాకు చెప్పని అడిగాడు. అంటే ఆయన అన్నాడు, జనవరా, నీకు పాండవులు శత్రువులు కావున వారినో వారి నాజి నోర్చిన మరి కాక మున్న ఇటు సేయగ శక్యమే రాజసూయమున్ వినుము. తగంగ ఇప్పటికి వేరొక యజ్ఞము చేయుమిమ్ములన్ బనుపుము తత్క్రియా వివిధ భంగులకున్ తగువారి వేగమై. దుర్యోధన మహారాజా, ఏమనుకోకు, ఓ మాట చెప్తా. రాజసూయం చెయ్యాలి అంటే ఈ భూమి మీద తన చేత ఓడింపబడని వాడు ఒక శత్రువు కూడా లేడు. అంటే అందరి రాజులని తాను ఓడించిన వాడై ఉండాలి, తనకు ఎదురు తిరిగిన వాడు ఉండకూడదు. తన చేత ఓడింపబడని వాడు ఒకడున్నాడు అని చెప్పడానికి అవకాశం ఉండకూడదు. అందరినీ ఓడించాలి, అప్పుడే రాజసూయం చెయ్యడానికి అర్హత వస్తుంది. నీకు పాండవులు శత్రువులు కదా, నువ్వు పాండవులను ఓడించలేదుగా, మొన్ననేగా ఓడిపోయి వచ్చావు, ఓడిపోతే విడిపించిందే వాళ్ళుగా. అయినప్పుడు రాజసూయం ఎలా చేస్తావు? నువ్వు రాజసూయం చేశావనుకో, మమ్మల్ని గెలిచాడా అని అన్నారనుకో, ఏం చేస్తావు? వెడతావా యుద్ధానికి? సాధ్యం కాదుగా. అందుకని ఇప్పుడొద్దులే. ఇప్పుడొద్దులే అంటే వాళ్ళని గెలిచిన తర్వాత చేద్దుగాని విలి, అసలు నువ్వు అది చేయగలిగితే అప్పుడు చేద్దుగాని. కానీ ఇప్పుడు రాజసూయం కుదరదు. కానీ ఏదీ చెయ్యొద్దని నేను అన్నాను, దానితో సమానమైనది ఇంకొకటి ఉంది. దానికి అసలు అందరినీ గెలవాలి అన్న నిబంధన మాత్రం లేదు. వైష్ణవ యాగము అని ఒక యాగం ఉంది, ఆ యాగం చేయి, ఆ యాగం చేస్తే బాగుంటుంది. కాబట్టి దానికి కావలసిన విధి విధానములను సంభారములను చెప్తాం. దానికి సమర్థులైన వారెవరు ఉంటారో అటువంటి వారిని ఎంచుకుని వారి చేత అవన్నీ కూడా సిద్ధం చేయించుకో, ఆ యాగం చేద్దాం అన్నాడు. తప్పకుండా ఆ యాగం చేద్దాం. ముందు కావలసింది ఏమిటి? వర్చస్సు కావాలి, ఆ ఆత్మ నిబ్బరం కావాలి. దుర్యోధనుడికి కావాలి, కర్ణుడికి కావాలి. ఎందుకంటే ప్రత్యేకించి ఘోషయాత్ర జరిగిన తరువాత కర్ణుడు పైకి ఎంత డాంబికంగా మాట్లాడుతున్నా ఖచ్చితంగా మానసికంగా చితికిపోయాడు. ఎందుచేత అంటే అంతఃపురం దగ్గర నుంచి రాజ్యం వరకు ఎవరు చూసినా కర్ణుడు యుద్ధం నుంచి పారిపోయాడు, దుర్యోధనుడిని బంధించి తీసుకుపోయాడు అని చెప్పుకుంటారు కదా. ఇప్పుడు తనకేదో వర్చస్సు కావాలి, తానేదో చేశాడన్న కీర్తి కావాలి. అది దుర్యోధనుడికి అవసరం, ఇటు కర్ణుడికి అవసరం. అందుకని ఆ వైష్ణవ యాగమే చేద్దాం అని చెప్పి సంకల్పం చేసి ధర్మరాజు గారికి ఆహ్వానం పంపించారు ద్వైతవనానికి. ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళి ఎవరో చెప్పారు, ఎవరో ఒకరిని పంపిస్తారు కదా దూతని, అయ్యా దుర్యోధనుడు ఇలా వైష్ణవ యాగం చేస్తున్నట్ట, మిమ్మల్ని ఆహ్వానం చేస్తున్నాడు, వచ్చి మిమ్మల్ని కూడా యాగంలో పాలు పంచుకోవలసిందిగా కోరుతున్నాడు. అంటే భీముడు అన్నాడు, ఈ యాగానికి రాం, పదమూడేళ్ళు అయిపోనివ్వండి, పద్నాలుగో ఏట భారత యుద్ధం అని ఒక గొప్ప యాగం జరుగుతుంది, ఆ యాగంలో వీళ్ళని పశువుల్ని చేసి పారేస్తాం, దానికి వస్తామని చెప్పన్నాడు. భీముడు భీముడే. అంటే ధర్మరాజు అన్నాడు, తప్పలా మాట్లాడకూడదురా, మనకు ఆహ్వానం పంపారు కదా, అంత ప్రేమతో ఆహ్వానం పంపించాడు దుర్యోధనుడు, కృతజ్ఞుణ్ణి, చాలా సంతోషం. కానీ ధర్మం అని ఒక మాట ఉంది కదా, మేము అరణ్యవాస అజ్ఞాతవాస నియమంలో ఉన్నాం కదా, అరణ్యవాసం చేస్తున్న వాళ్ళం అరణ్యవాసం వదిలేసి మళ్ళీ యజ్ఞానికి అని చెప్పి నగరంలోకి వచ్చి అంతఃపురంలోకి వచ్చి ఎలా కూర్చుంటాం, సాధ్యం కాదు కదా. అందుకని మేము అరణ్యవాసంలో ఉన్నామని చెప్పండి, యజ్ఞం చక్కగా చెయ్యాలని ధర్మరాజు గారు కోరుకుంటున్నాడు అని చెప్పండి. ఏమి పెద్దరికం, ఏమి విశాల హృదయం, ఎంత అద్భుతమైనటువంటి మాట తీరు నిజంగా. అసలు అంత గొప్ప సంస్కారం మనసులో రావాలి అంటే ఎన్ని కోట్ల జన్మలెత్తాలో, ఎంత తాపత్రయపడాలో, అప్పుడు కదా అంత మంచి సంస్కారం రావడం అసలు.